దేవాది దేవుని నామమునకు వేలాది కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున ప్రత్యేకించి దేవుడు మనల్ని ఏ విధంగా లేవనెత్తుతున్నాడు, ఎలా ఉద్ధరిస్తున్నాడు అనేది ఒక చిన్న రెండు మాటల్లో చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో నుండి 145వ దావీదు కీర్తన, కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము మరి 14వ వచనం నుంచి చూసుకున్నట్లయితే మరి ఒకసారి చూద్దాం. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా తన మార్గములన్నింటిలో నీతి గలవాడు, తన క్రియలన్నింటిలో కృపచూపువాడు. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇక్కడ 14వ వచనం నుంచి 19వ వచనము వరకు గల దేవుని వాక్యాన్ని చదివి వినిపించానండి. అదేవిధంగా మన జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు దేవునికి దూరం అయిపోతూ ఉంటాము. దేవుణ్ణి ఆరాధిస్తామే కానీ, దేవునితో భక్తులమని చెప్పుకుంటామే కానీ, మనం అనేకమైనటువంటి దేవుని బిడ్డలము అని చెప్పుకుంటాం కానీ అనేకమైన విషయాల్లో మనం తప్పిపోతూ ఉంటున్నాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, మరి ఏమంటున్నాడంటే, పడిపోవు మరి యెహోవా పడిపోవు వారిని అందరినీ కూడా ఉద్ధరించే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే మనం ఆయన సృష్టిలోని వారమే కదా. ఉద్ధరించేవాడు ఆయనే, సజీవులుగా ఉంచేవాడు ఆయనే, మరణాన్ని శాసించేవాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మరణం నుంచి తప్పించేవాడు కూడాను ఆయనే. అలాగే ఇంకొక మాట అంటున్నాడు చూడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. కృంగిపోవడం అంటే ఏంటి? మన జీవితంలో, మన కుటుంబ విషయంలో కానివ్వండి, వ్యక్తిగత జీవితంలో కానివ్వండి, కొన్ని కొన్ని ఫెయిల్యూర్స్ ఉంటాయి. కొన్ని కొన్నిట్లో మనం ఓడిపోతూ ఉంటాం. మరి కుటుంబ పరిపాలన, కుటుంబ మరి యజమానుడే కానివ్వండి, కుటుంబ యజమానురాలు అంటే భార్య భర్తలు తమ బిడ్డలను పెంచే విషయంలో కానివ్వండి, తన కుటుంబాన్ని సరిగా నడిపించుకునే విషయంలో కానివ్వండి, కొన్నిసార్లు వాళ్ళు పడిపోతూ ఉంటారు. పడిపోతుంటే సరైన విధానంగా కుటుంబాన్ని నడుపుకోలేకపోతూ ఉంటారు. మరి అటువంటి పడిపోయిన స్థితిలో ఉన్న కుటుంబాలను లేవనెత్తేవాడు. మన జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో కూడా మనం అనేకమైన విషయాల్లో పడిపోతూ ఉంటాము. మరి చూపు ద్వారా, మరి క్రియ ద్వారా, శరీరాశ ద్వారా, నేత్రాశ ద్వారా, జీవపు డంబాల ద్వారా కూడా మనం పడిపోతూ ఉంటాము. అయినప్పటికీ లేవనెత్తేవాడు ఆయనే, యెహోవా దేవుడే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ విషయాల్లో మనం పడిపోకుండా ఉండాలి అంటే మనకు ధైర్యాన్ని చెప్పడానికి, మనల్ని నడిపించడానికి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి శరీరధారిగా ఆయన కుమారుడిగా పంపించాడు. ఒక స్త్రీ గర్భాన, ఒక మామూలు పేదరాలి యవన కన్యక గర్భంలో మరి పుట్టింపజేసిన దేవుడు పరిశుద్ధుడిగా వచ్చినాడు ఈ లోకానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
మరి కృంగిపోయిన వారిని అందరినీ కూడా లేవనెత్తువాడు. సర్వజీవుల కన్నులు నీ వైపే చూస్తున్నవి. సర్వజీవుల కన్నులు కూడా ఆయన వైపే చూస్తున్నాయి. మనము ప్రతి వాళ్ళు కూడా దేవుడా అనకుండా ఉండలేరు. కానీ దేవుళ్ళను కూడా విభజించేశారు. ఒక్క దేవుణ్ణి ఆరాధించాలి అని మన ప్రభు శాసించినప్పుడు మనము మనకిష్టమైన రీతుల్లో మనం తొలగిపోయి మన ఇష్టమైన దేవుళ్ళను ఆరాధించుకుంటూ ఉంటూ ఉన్నారు. అయినప్పటికీ తప్పకుండా వారు తెలుసుకునే దినం ఒకటి ఉన్నది. పర్వాలేదు. కొంతమంది అసభ్యకరమైనటువంటి కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి నచ్చదు. ఒక మంచి మాట మనం చెబుతున్నప్పుడు వారికి నచ్చదు. అయినప్పటికీ ప్రియమైన వారలారా, మీరు శపితమైనటువంటి మరి మనసు నొచ్చుకునేటటువంటి కామెంట్స్ పెట్టినప్పటికీ దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మీకు ఆ విధంగా మీరు కామెంట్ చేసినప్పటికీ దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మరి తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. చూడండి, తగిన కాలమందు మనకి ఆహారం ఇచ్చే దేవుడై ఉన్నాడు. మనము కరువుతో, కటాక్ష కరువులతో, బాధతో, కరువుతో ఇంట్లో ఏమి లేక మనం బాధపడుతున్నాం అనుకోండి, తగిన సమయంలో ఏదో ఒక రీతిగా ఆయన దయచేయవాడై ఉంటూ ఉన్నాడు. ఎవరో ఒకరి ద్వారా మనకు సహాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి నీవు నీ గుప్పిలిని విప్పి, మరి నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుతున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు మహారాజు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి వారి యొక్క ప్రతి జీవికి ఉన్న కోరికను నీవు తీర్చువాడవై తృప్తిపరుచుతున్నావు, తీర్చి తృప్తిపరుచుతున్నావు అని చెప్తూ ఉన్నాడు. అవునండి, మనకి మనం సృజించిన సృష్టికర్త కాలాలన్నీ పెట్టాడు. ఇది వేసవకాలం, వర్షాకాలం, శీతాకాలం. ఈ కాలాల్లో ఈ కాలాలకు తగినట్టు విధంగా మనకి పంటలు వస్తూ ఉంటాయి. ఆ పంటల ద్వారా మనము భుజించి మనం సేద్యం చేసుకుని మరి బ్రతుకుతూ ఉన్నాము. అదేవిధంగా రకరకాల వృత్తులు, రకరకాల వ్యాపారాలు చేసుకుంటూ రకరకాల మరి విధముగా మనం జీవిస్తూ ఉంటూ ఉన్నాం ఈ భూమిపైన. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా తన మార్గములన్నింటిలో నీతి గలవాడు. చూడండి, యెహోవా దేవుడు తన మార్గములన్నింటిలో కూడా నీతి కలిగినటువంటి దేవుడు. కాబట్టి మీరందరూ నీతిగా జీవించండి, నీతియుక్తముగాను యథార్థముగాను మీరు జీవించండి అని మనకు శాసనాలు శాసించారు. అయినప్పటికీ మనం ఏం చేస్తున్నాం? మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనకిష్టమైన రీతిలో మనం ప్రవర్తిస్తూ ఉన్నాము, ఇష్టమైన రీతిలో మనం నడుస్తూ ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన క్రియలన్నింటిలో కృప చూపువాడు. చూడండి, ప్రతి పనిలో కూడా ప్రతి క్రియలోనూ కూడా కృప చూపించే దేవుడు మనకున్నాడండి. కాబట్టి మనము ఇది తప్ప ఒప్ప అని మన హృదయం మనకు ఆలోచన చెప్పినప్పుడు మనం నడిపింపు ఎలా ఉంటుందో తెలుసా? ఇది తప్పు తప్పు అని ఒక ప్రక్క హృదయం ఘోషిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ముందుకు అడిగేసి ఆ తప్పులు చేస్తూ ఉంటూ ఉన్నారు. అదేవిధంగా ఇది చేయొద్దు చేయొద్దు అని చెప్తూనే ఉంటుంది మన హృదయం. కానీ మనం చేసే తప్పులు ముందుకు వేస్తూనే ఉన్నాం, ముందు అడుగు వేస్తూ ఉన్నాం. కానీ అలా చేయవద్దు. యథార్థమైనది నీ హృదయం నీతో ఘోషిస్తూ చెప్పుతున్నప్పుడు నీవు ఆ మాట విని దానిలో నడిచినట్లయితే నీకు దేవుడు సమస్తమును చేయగలవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మరి తనకు నిజముగా మొర్రపెట్టే వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. నిజంగా దేవుని రోజు కొలిచేవారు తప్పక బహు సమీపంగా ఉన్నాడని గుర్తెరగాలి మనం కదా. మరి అదేవిధంగా మరి తన యందు భయభక్తులు గల వారి కోరికను ఆయన నెరవేర్చును. నువ్వు పడిపోయే స్థితిలో ఉన్నా ఉద్ధరిస్తాడు. మరి నువ్వు ఇంకొకటి కృంగిపోయి ఉన్న వేళ నిన్ను లేవనెత్తుతాడు. ఇన్ని విషయాల్లో మరి దేవుని యొక్క వాక్యాలు మనతో మాట్లాడుతూ ఉండగా మనం నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి ముందుకు సాగవలసిన వారమై ఉంటున్నాం. మరి దేవునికి స్తోత్రం. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. చూడండి, యెహోవా తన్ను ప్రేమించేవారు, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళందరినీ కూడా మరి ఆయన ప్రేమించువాడై ఉన్నాడు, దీవించువాడై ఉన్నాడు, కాపాడువాడై ఉంచున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రభువారు మనకిచ్చినటువంటి ఎన్నో సూక్తులు ఉన్నాయి, ఎన్నో విషయాలను మనకి ధర్మశాస్త్ర గ్రంథం ద్వారా తెలియచేశారు. మరి అనేక మంది ప్రవక్తలు, భక్తులు కూడా అనేకమైనటువంటి మరి వారి వారి పరిచర్యల్లో మరి ఈ మంచి సువార్తను చాటించారు. కాబట్టి ఈ యొక్క ప్రపంచము మానవాళి, సమస్త మానవాళి కూడా ఒక జ్ఞానము నెరిగి, అర్థం చేసుకుని చక్కనైనటువంటి రీతిలో వారు నడుస్తూ ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. అందరూ ఒకేలాగా ఉంటే ఎట్లా అండి? నో, రకరకాలుగా ఉండాలి. ఎందుకంటే ఒక పోటాపోటీ ప్రపంచం ఇది. ఈ పోటాపోటీ ప్రపంచాన్ని ఒకరు మంచి చెబుతుంటే ఒకరు ఎగతాళి చేస్తారు, ఒకరు బూతులు ఆడతారు, ఒకరు తిడతారు. అయినప్పటికీ పర్వాలేదు, తిడుతున్నారు కదా అని దేవుని సేవను మనం మానివేయలేము. ఎందుకంటే దేవుడిచ్చిన బాధ్యత ఇది. ఈ గ్రంథాన్ని కొంతమందికి చేతిలో పెట్టి ఉన్నారు. మరి గ్రంథం ద్వారా ఉన్నటువంటి మాటలను, ఈ వాక్యాలను ఇతరులకు చెప్పి వారి మనసును మార్చి వారు సక్రమమైనటువంటి రీతిలో నడుచుటకు మీకు ఒక బాధ్యతనిస్తున్నాను అని దేవుని సేవకులకి మరి ప్రభువారు మరి ఇచ్చి ఉన్నారు ఈ బాధ్యతను. కాబట్టి ఈ బాధ్యతలో ముందుకు సాగుతూ అనేకమైన విషయాలను మరి తెలియజేస్తూ వినిపింపజేస్తూ ఉండడం జరుగుతూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రవక్త అయినటువంటి మరి యెషయా గారు, యిర్మీయా గారు, వీళ్ళందరూ మరి ఎలీషా గారు, మరి ఎన్నో ప్రవక్తలు, ఎంతోమంది పెద్ద పెద్ద ప్రవక్తలు ఉన్నారండి, చిన్న ప్రవక్తలు ఉన్నారండి. మరి ఎంతో గొప్ప కార్యాలు జరిగించారో తెలుసా? దేవుడిచ్చినటువంటి శక్తి ద్వారా, దేవుడిచ్చినటువంటి కృపావరముల ద్వారా, దేవుడిచ్చినటువంటి ప్రతి కార్యమును వారు మరణమైన జీవమైన నీయందే దాగి ఉన్నవి అని వారు ఎంతో శ్రద్ధాభక్తులతో వారు ఇవన్నీ కార్యములు జరిగించి ఉన్నారు, సేవను జరిగించి ఉన్నారు. గనకనే మరి దేవుడు మనల్ని కూడా సురక్షితంగా క్షేమంగా కాచి కాపాడుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తనకు నిజముగా మొర్రపెట్టే వారికి అందరికీ ఆయన ఆసనుడు, అతి సమీపంగా ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియమైన స్త్రీ పురుషులారా, నా యొక్క అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, అందరికీ కూడా ఒక గొప్ప మాట. నీవు నమ్మావు దేవుణ్ణి, దేవుడు ఒక నీతి అనేది నీలో దాగి ఉన్నది. ఆ నీతిని బట్టే దేవుడు నిన్ను, నీకు నాకు తీర్పు తీర్చువాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ ప్రశస్తమైన ఈ గ్రంథాన్ని చేతపట్టిన ప్రతి వారు కూడా దేవునికి నిజముగా మొరపెట్టి ఆయన ఆసీనుడు మనకు అతి సమీపంగా ఉన్నాడని గుర్తెరిగి ఆయన కృపను పొందవలనని కోరుచున్నాను. అలే పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధ యేసయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. నీ కృప కాపుదల ప్రభ వారమంతా కాచి కాపాడావు. ఈ నూతన పరిశుద్ధ పునరుద్ధాన దినమున ప్రభ బిడ్డలు ఈ మాట వినబోవచ్చు ఉండగా తండ్రి, మీరే జ్ఞాన హృదయమును జ్ఞానేంద్రియములను దయచేయమని, గ్రహించగలిగే శక్తిని దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.